నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras gallery, Banjara Hills road number ten. Banaras గ్యాలరీకి సంబంధించి నేను ఇప్పటి నుంచి కాదండి, ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డే వన్ నుంచి కూడా వీళ్ళకి సంబంధించిన ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా అందిస్తూ వస్తున్నాను. మనం బెనారస్కి వెళ్ళి ఏదైతే పర్చేస్ చేస్తామో సేమ్ శారీస్ అన్నీ కూడా వీరి దగ్గర ఉంటాయి. బెనారస్ వీళ్ళ సంబంధించిందంతా అక్కడ తయారవుతాయి శారీస్ బెనారస్లో. నేను ఒకసారి అది కూడా నేను నెక్స్ట్ మంత్లో నేను మీకు వాళ్ళ హోల్సేల్ స్టోర్ కూడా చూపిస్తాను. వారణాసికి వెళ్తున్నాను. ఇక ఇప్పుడు మనకి బెనారస్ గ్యాలరీలో మనం అన్ని రకాలు టచ్ చేసాం, కానీ ఇలా ప్యూర్ పటోలా చీరలు మనం చూడలేదు. ప్యూర్ పటోలాలో ఏంటంటే ఒక పదమూడు వేలు పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి మీరు నమ్మరు వన్ ల్యాక్ వరకు ఉంటాయండి. ఇదే డిజైను ఫిఫ్టీన్ హండ్రెడ్లోనూ వస్తుంది, ఇదే డిజైన్ వన్ ల్యాక్లో కూడా వస్తుంది. అదే ఈ చీర స్పెషల్. ఇది ఏంటంటే మొత్తం అంతా కూడా ప్రింట్ అలా కాదు, చీరతో పాటు నేత అనమాట. ఇదంతా కూడా వీవ్ చేస్తారు. ఈ పటోలా పట్టు అనేది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. కట్టిన తర్వాత అందంగా ఉంటుందండి చీర. ప్యూర్ ఉన్నాయన్నమాట. కొత్త కలెక్షన్ వచ్చేసింది. నేను తారిక్ గారిని అడగడం, తారిక్ అంతే కదా, ఆయన్ని అడగడం, ఆ తర్వాత నాకు స్టాక్ రాగానే ఫోన్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే మనం పటోలా పట్టుకు సంబంధించి చాలా చోట్ల కొద్ది కొద్దిగా చీరలు మాత్రమే చూస్తున్నాం, ఇంత కలెక్షన్ అయితే చూడలేదు. మొత్తం ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయండి దగ్గర దగ్గరగా. నేను మంచి మంచి కలర్స్ సెలెక్ట్ చేసుకుని నాకు నచ్చినవి మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా పట్టు శారీస్ అండి. స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి?
ఇది స్టార్టింగ్ మీకు ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ నుంచి ఉన్నాయి. ఇందులో మీకు వన్ ల్యాక్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ రాజ్కోట్ పటోలా సారీస్ ఇవి.
అచ్చా, రాజ్కోట్ పటోలా.
యా, ఇందులో మీకు డబుల్ ఇక్కత్, సింగిల్ ఇక్కత్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా అచ్చా,
దీని కాకుండా ఇంకా గద్ది సిల్క్ బాందిని ఉన్నాయి, కలంకారీ ప్రింట్ ఉన్నాయి, అజ్రక్ ప్రింట్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఓ బా, మరి ఇంకేమంటే ఆలస్యం చేయొద్దు కదా, చూసేద్దాం. ఫస్ట్ ఒక ఫోర్టీన్ థౌజండ్లో ఒక ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక రెండు వెరైటీస్ అలా వెరైటీ కూడా చొప్పున అన్నీ చూసుకుంటూ వెళ్దాం. ఇది చాలా బాగుంది కదా.
ఇది చూస్తే చూడండి, లైట్ కలర్ ఆనియన్ పింక్ షేడ్లో ఉంది. ఇట్లా మీకు ఇట్లా టిష్యూ బార్డర్ వచ్చి ఉంటుంది దీనికి.
మధ్యలో అంతా కూడా వీవింగ్ స్టైల్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
యా, వీవింగ్ స్టైల్ వచ్చి
ఈ శారీ ఎంత ఉందమ్మా?
ఫోర్టీన్ థౌజండ్ రూపీస్కి వస్తుంది మీకు.
Fourteen thousand. ఇంక మాకేం తగ్గించరా?
యా, ఇది ఫోర్టీన్ థౌజండ్ ఉంది. దీని మీద ఇంకా ఇవన్నిటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మీకు.
అది అది కావాలండి మనకి. ఫోర్టీన్ థౌజండ్ ఉంది, దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు ట్వెల్వ్ థౌజండ్ చేంజ్లో సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తుంది, అంతేనా?
హండ్రెడ్ అనేది
అంతే.
ఎందుకంటే ఫోర్టీన్ కదా, ఫోర్టీన్ హండ్రెడ్ కదా, టెన్ పర్సెంట్ అంటే Twenty percent discount ఉందా?
ట్వంటీ twenty percent discount ఉంది. Yeah,
ఇంకో టెన్ పెంచిందండి, ఇంకా తగ్గిపోతుంది, మీరు కౌంట్ చేసుకోండి. ఇది ఈ చీరల మీద బో మనకి రాజ్కోట్ పటోలా, ప్యూర్ పటోలా పట్టు శారీస్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అండి.
twenty percent discount. Yeah, ఇవన్నీ సారీస్ మీద.
ఇది ఫోర్టీన్ థౌజండ్ ఉన్న పట్టు శారీ మీకు ఇంచుమించు రెండు వేల ఎనిమిది వందల పైన తగ్గిపోయి పదకొండు వేల చేంజ్లోకి వచ్చేస్తుంది.
యా, వచ్చేస్తుంది.
సూపర్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం.
నెక్స్ట్ చూస్తే చూడండి, ఇది కాంట్రాస్ట్ ప్యాటర్న్లో ఉంది మీకు ఇది.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది, beautiful.
Yeah, greenish yellowish and bottle green contrast వచ్చింది, టిష్యూ బార్డర్ వచ్చింది మీకు.
ఇది ఎంతవరకు ఉంది?
ఇది చూస్తే ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీద twenty percent discount.
Twenty percent discount. మీరే కౌంట్ చేసుకోండి, త్రీ థౌజండ్ పైన తగ్గుతుంది.
నెక్స్ట్ చూస్తే బ్లాక్ కలర్.
వావ్, అసలు పటోలాలో బ్లాక్ చాలా బాగుంటుంది కదా.
యా, ఇది చూడండి, ఇట్లా మీకు ఇట్లా ఫిగర్స్ ప్యాటర్న్లో ఉంది ఇది మీకు
బ్యూటిఫుల్ శారీ అండి.
ఎలిఫెంట్, ఇట్లా మీకు బర్డ్ అన్నీ ఇట్లా
అవును, ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా. ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఫిఫ్టీన్ థౌజండ్. నెక్స్ట్ చూస్తే ఇది గ్రీన్ కలర్ చూడండి, గ్రీన్ కలర్లో.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. మీకు పటోలా పట్టు లేకపోతే ఈసారి ట్రై చేయండి. మనకి బెనారస్ గ్యాలరీలో ఏంటంటే వీళ్ళ తయారీదారులు కాబట్టి మనకు తక్కువ రేటుకు వస్తుంది, అంటే ఒక రకంగా హోల్సేల్లో అలా వస్తుంది. ప్రతి చీర మీద కూడా మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
యా, ట్వంటీ పర్సెంట్. ఇది రాణి రాణి పింక్.
ఇది నాకు బాగా నచ్చేసింది చీర. ఎంత ఉందో చూడు,
ఇది మీకు చూస్తే ఫిఫ్టీన్ థౌసండ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
అంటే ట్వెల్వ్ థౌజండ్కి వచ్చేస్తుంది కదా.
డార్క్ రాణి పింక్లోనే చూడండి. యా, కలంకారీ ప్యాటర్న్.
ఎంత బాగుందోనండి, చాలా బాగుంది.
నెక్స్ట్ చూస్తే ఇది బ్లూ కలర్లో ఉంది.
ఇది అసలు అసలు సిసలు డిజైన్ అండి, అంతే.
యా, ప్రాపర్ పటోలా శారీ ఇట్లా.
ఇదే మళ్ళీ మనం వన్ ల్యాక్లో కూడా చూస్తాం ఈ డిజైన్ని.
అవును, ఇట్లాంటివి.
చాలా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ ఫిఫ్టీన్ వరకు ఉంటాయి,
యా, ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ రేంజెస్లో ఉంది. ఇది చూస్తే రెడ్ కలర్లో ఉంది.
అలా రేంజ్లో ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి రెడ్ కదా, చాలా బాగుంది.
యా,
ప్రతి దాని మీద కూడా మీకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు ఉన్నాయి. ప్రతి దాని మీద flat twenty percent discount.
Bottle green చూడండి.
Wow, beautiful sari.
Yeah, beautiful ఉంది. నెక్స్ట్ చూస్తే పర్పుల్ పర్పుల్ కలర్లో వచ్చినారు చూడండి, పర్పుల్ అండ్ పింక్.
ఓ చాలా బాగుంది. ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
ఇది చూస్తే మీకు బోర్డర్లో ఫిగర్స్ ఇచ్చినారు. యా, పీకాక్ ఉంది, ఎలిఫెంట్ ఉంది.
చాలా బాగున్నాయి శారీస్. ఓకే, ఈ కలర్ తీద్దాం. ఈ కలర్ చా నెమలికంఠ గ్రీన్, మంచి గ్రీన్ అండి.
ఇది కొంచెం లెహరియా స్టైల్. యా, లెహరియా క్రాస్ లైన్స్లో ఉంది ఇది.
ప్లస్ మనకి లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది కదా.
నెక్స్ట్ చూస్తే మీకు ఆనియన్ పింక్కి రాణి పింక్ కలర్.
ఇది అసలు మాటలు, సూపర్ శారీ.
Yeah,
నేను మొన్న మష్రూమ్ సిల్క్ కొన్నాను కదండి, మీలో ఎంతమంది కొన్నారు? చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి.
half white,
ఎంత బాగుందో ఆ శారీ. కడతాను, కట్టి చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుందమ్మా.
half వైట్కి రాణి పింక్ కలర్ కాంట్రాస్ట్.
బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది.
ఇది చూస్తే బ్లూ కలర్ చూడండి.
Fifteen thousand price, twenty percent discount.
fifteen థౌజండ్లో ఉంది. దీని మీద flat Twenty percent discount. ఇది ఇంకా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, అసలు చాలా బాగుంది.
Pink and purple.
ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి కూడా ఆ రేంజెస్. ఇవి చూస్తే మీకు ఇది కూడా సిక్స్టీన్ థౌసండ్ ట్వంటీ వరకు ఉన్నాయి ఇవి.
అలా పెరుగుతాయి. అంటే సిక్స్ అవేమో మనకి ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ దాకా వచ్చాయి కదండి.
ఇవన్నీ అవే.
ఇది మళ్ళీ కొంచెం పట్టు చేంజ్ అవుతుంది. మనకి సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు ఉన్నాయి. ఒక్కొక్క కలరు చూసేద్దాం. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇది మీకు ప్లెయిన్ వచ్చింది చూడండి, ప్లెయిన్ అండ్ బార్డర్ వచ్చింది మీకు ఇట్లా. మిడిల్ పార్ట్ మొత్తం ప్లెయిన్, యా ప్లెయిన్.
బార్డర్ వచ్చి చిన్న బార్డరు, పైనంతా ప్లెయిన్.
ఇది కూడా మీకు ప్లెయిన్ వచ్చి ఇట్లా టెంపుల్ డిజైన్ బార్డర్ ఇచ్చినారు మీకు టిష్యూ బార్డర్లో.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
ఇది థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్ ఇది.
థర్టీన్ థౌజండ్కే వస్తుందండి. కొన్ని కొన్ని అలా మిక్స్ అయ్యాయి. మీరు పిక్ పెట్టండి, వాళ్ళు ఫైనల్ ప్రైస్ చెప్తారు.
యా, డిస్కౌంట్ తర్వాత ప్రైస్ చెప్తాం.
అవును,
నెక్స్ట్ వస్తే ఇది మెజెంటా కలనేత షేడ్.
ఇది కూడా చాలా బాగుంది కదా.
యా,
ఎంత బాగున్నాయి శారీస్ అండి, చాలా బాగున్నాయి. రాజ్కోట్ పటోలా శారీస్ ఇవన్నీ కూడా విత్, అదే నేను చెప్పబోతున్నా, విత్ సిల్క్ మార్క్ తోటి మనకు వస్తాయండి.
ఇవన్నిటికి ఇట్లా సిల్క్ మార్క్ వస్తుంది మీకు.
Best quality. ఇది వచ్చి చీర మీకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఉంది. దీని మీద మళ్ళీ మీకు ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇది మీకు పికాక్ బ్లూ కలర్.
బాగా సూపర్ సార్. అవును,
అవును,
ఎంత బాగున్నాయండి చీరలు, చాలా చాలా బాగా బాగా నచ్చేసాయి నాకు. ఫోర్టీన్ థౌజండ్ ఉంది.
కట్టుకుంటే కూడా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఇవి చూడండి, ఇది ప్యారెట్ గ్రీన్ ఇచ్చినారు, ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్లో ఇచ్చినారు మీకు, డిఫరెంట్గా ఉంది స్కర్ట్ బార్డర్ లాగా.
లైట్ వెయిట్ చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ చూస్తే ఇది ఫిగర్స్ ప్యాటర్న్, ఇది కూడా బటర్ఫ్లై ఉంది, ఎలిఫెంట్ ఉంది,
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వావ్, ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
రెడ్ కలర్.
రెడ్ కూడా బాగుంటుంది పటోలాలో. మంచి కలర్స్ ఉన్నాయి, మీరు చూసుకోండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయనా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది, Flat twenty percent discount.
Yeah, fifteen five.
ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్
దీనికి కాకుండా ఆన్లైన్ వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. స్క్రీన్ షాట్ తీసి పెడితే బుక్ చేసేసి, లేకపోతే వీడియో కాల్లో కూడా చూ పంపిస్తారు.
చూపిస్తారు, చూపించేసి మీరు పంపించేస్తారు. ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
బాటిల్ గ్రీన్,
బా మంచి గ్రీన్ కదా, మంచి గ్రీన్కి మంచి మెరూన్, చాలా బాగుంది.
యా మరూన్ ఇచ్చినారు.
ఇది కూడా బాగుంది, పికాక్ బ్లూ. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఫోర్టీన్ థౌజండ్ ఎంత ఉంది? ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. రండి నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇవి కొంచెం ధర పెరుగుతుందేమో కదా.
ఇది ఇది సిక్స్టీన్ రేంజెస్ అట్లా ఉన్నాయి చూడండి. ఇది మస్టర్డ్ ఎల్లో ఇచ్చినారు and green colour combination contrast ఇచ్చినారు.
green colour. అచ్చా, నెక్స్ట్
నెక్స్ట్ వస్తే డార్క్ చూడండి, మరూన్ షేడ్లో ఇచ్చినారు. ఇది ఇట్లా ఉంది మీకు జిగ్జాగ్ ప్యాటర్న్.
ఇది కూడా చాలా బాగుంది. వా, లోపల అట్లా వస్తుంది. రెండు రకాల డిజైన్ అండి. పైన వేవ్స్ లాగా వీవ్ చేశారు, కింద మళ్ళీ మనకి పటోలా డిజైన్ వచ్చింది, టెంపుల్ బార్డర్.
అవును, మళ్ళీ ఇట్లా yeah temple border.
చాలా బాగుంది. ఎంత ఉంది శారీ?
Sixteen thousand.
అచ్చా, ప్రతి చీర మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉందండి. చాలా మంచి అవకాశం. ప్యూర్ వస్తున్నాయి విత్ సిల్క్ మార్క్. మీరు ఇంతవరకు తీసుకోకపోతే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది బ్లూ కలర్లో ఉంది. యా, ట్వంటీ ఇది ట్వంటీ థౌసండ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ట్వంటీ థౌజండ్ ఇంచుమించు నాలుగు వేలు తగ్గుతుంది, సిక్స్టీన్ థౌజండ్కి వస్తుంది.
ఇది చూడండి ఈ కలర్, ఇది మీకు థర్టీ థౌసండ్.
ఇది ఇంకా బాగుంది, సూపర్ శారీ.
ఇది ప్రైస్ తగ్గుతున్నాయి థర్టీ థౌసండ్.
థర్టీ థౌజండ్ పడుతుంది. అంటే ఇందులో పట్టు ఇవన్నీ పెరిగే కొద్దీ డబుల్ ఇక్కత్ వస్తుంది ఇది కదా.
ఇది డబల్ ఇక్కత్, ఇది డబల్ ఇక్కత్. యా, టూ టూ నేత కలిసి మళ్ళీ చేస్తారు డబల్ ఇక్కత్.
బో పిల్లకి బాగా తెలుసు అండి డబల్ ఇక్కత్.
యా, ఇది గ్రీన్ చూడండి, గ్రీన్ అండ్ పింక్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ట్వంటీ థౌసండ్.
ఇవన్నీ డబల్ వీవింగ్లో అంటే thirty దాటాక ఇంకా బాగుంటుందండి.
Yeah,
థర్టీ నుంచి ఫిఫ్టీ సెవెంటీ ఇంకా బాగుంటుంది. బా కదా, beautiful.
హాఫ్ వైట్ and Rani pink. ఇది పింక్ కూడా కాదు, స్ట్రాబెరీ పింక్ అంటారు దీన్ని. థర్టీ వన్ థౌసండ్ ఇది price.
Twenty one thousand thirty one ఉంది.
Thirty one thirty one thousand మీద twenty percent.
అసలు Fabric ఎంత బాగుందండి, ఎంత బాగుందో శారీ. దీని మీద flat twenty percent discount.
Yeah, contrast blouse వేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. నెక్స్ట్ చూస్తే చూడండి, గ్రీన్కి వైట్ ఇచ్చినారు కాంట్రాస్ట్.
Whitish చాలా బాగుంది ఈ శారీ కూడా.
ఇది thirty two thousand five hundred.
Thirty two కొంచెం ఇవి థర్టీలో దాటిపోతాయండి ఇవన్నీ, కానీ ఫ్యాబ్రిక్ ముట్టుకున్నాక తేడా తెలుస్తుంది.
Next చూస్తే చూడండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ మీకు.
ఇది డబుల్ వీవింగ్, అవి సింగిల్ వీవింగ్లో వస్తాయి, కానీ అవి బాగున్నాయి, ఇది ఇంకా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
యా, డబల్ ఇక్కత్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది మీకు కట్టుకుంటే. యా, నెక్స్ట్ చూడండి, ఇది లెహరియా డిజైన్లో ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. ఏ శారీ అయినా మీరు చూసుకోండి, పిక్ పెట్టండి, వాళ్ళు మీకు చెప్తారు.
Half white maroon colour, thirty one thousand.
Thirty one thousand.
ఇది చూడండి, ఇది కొంచెం ఫ్లవర్స్లో ఉంది.
ఇది కూడా చాలా బాగుంది, కొత్త కలర్ combination.
Yeah, thirty two thousand.
Thirty two ఇది కూడా బాగుంది. ఈ థర్టీ టూకి వచ్చేటప్పటికి వీవింగ్ స్టైల్ కానీ పట్టు కానీ డిఫరెన్స్ ఉందండి, చాలా డిఫరెన్స్ ఉంది, తెలిసిపోతుంది కదా.
Yeah, మీరు ఇట్లా ముట్టుకుంటే మీకు అర్థమవుతుంది మెటీరియల్ ఎట్లా ఉంటుంది. యా, ఈ ప్రైస్ మీద ఇంకా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మీకు.
అచ్చా బాగు,
ఇది మీకు ఓన్లీ ఫెస్టివల్ వరకే ఉంది ఆఫర్ కూడా. యా, ఫెస్టివల్స్.
అచ్చా అచ్చా, వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి.
ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కలర్, కలర్ డిఫరెంట్ కలర్ ఇది చూస్తే మీకు థర్టీ వన్ థౌసండ్ ఇది కూడా.
Thirty one thousand.
Next చూస్తే హాఫ్ వైట్కి మరూన్ చూడండి, బటర్ఫ్లైస్ ఉన్నాయి ఇందులో మీకు, పికాక్ ఉంది,
వావ్, అసలు ఎంత బాగుంది చీర, బ్యూటిఫుల్ శారీ అండి.
maroon.
అంటే ఇప్పుడు మీ బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చు. థర్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ పై వరకు చూపించాము. మీకు ఎలా కా ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. Flat twenty percent discount ఉంటుంది.
Yeah, thirty five thousand cost ఇది.
థర్టీ ఫైవ్ అది
ఇది చూడండి, దీని మీద మీకు కొంచెం జరీ వీవింగ్ వచ్చింది చూడండి. ఇప్పుడు వరకు చూపించినవి ఇవి జరీ ప్యాటర్న్ వచ్చింది.
అక్కడక్కడ జరీ వచ్చింది.
యా, ఇది మీకు eighteen thousand rupees.
Eighteen thousand కదా.
Next చూస్తే బ్లూ కలర్ చూడండి. యా,
అసలు నెమలికంఠం బ్లూ చాలా బాగుందండి, ఇందులో చాలా బాగుంది నెమలిక, అంటే ఒరిజినల్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది eighteen thousand rupees.
Eighteen thousand, దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ తగ్గిపోతుంది, చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. నెక్స్ట్ శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవేంటమ్మా రాజ్కోట్ పటోలానే?
ఇవి కూడా పటోలాస్. యా, ఇవి చూస్తే మీకు సింగిల్ నేతలోనే సింగిల్ ఇక్కత్ పటోలాస్ ఇవి చూడండి.
అచ్చా
ఇది మీకు ఇట్లా కలర్ కాంబినేషన్ వేసినారు.
అచ్చా, సింగిల్ వీవింగ్ వస్తుంది, అదే డబుల్ వీవింగ్ కాకుండా సింగిల్ వీవింగ్, అవన్నీ డబుల్ వీవింగ్.
Yeah, single weaving, single weaving వస్తుంది
కానీ సింగిల్ వీవింగ్ కూడా చాలా బాగున్నాయిగా. ఎంత ఉందమ్మా శారీ ఇది?
చూడండి. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
అచ్చా, చాలా బాగున్నాయి.
ఇవి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు, అవి హ్యాంగర్స్లో చూపిస్తున్నా కదా.
అవును,
ఇది కూడా సేమ్ ప్రైస్ ఉంది, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
అచ్చా, కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, మా మిగతావన్నీ మనం హ్యాంగర్లో చూసాం కదా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు.
ఇది ప్లేన్ వాటిలో ఉంది చూడండి.
చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును
ప్యూర్ అండి. ఇంకా మనకు మామూలుగా పోచంపల్లిలో తయారైన కొన్ని చూపించి అవి రాజ్కోట్ పటోలా అట్లా అంటున్నారు, అలా కాకుండా ఇది ప్యూర్ వస్తుంది.
చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. వీవింగ్ గొప్పతనం అంతే. మళ్ళీ ఇదే టైపు వీవింగ్ మీకు ఇక్కత్తులో దొరుకుతుంది. ఇది ఎంత బాగుందో శారీ.
అవును, sixteen thousand five hundred sixteen sixteen thousand thousand five hundred.
ఎంత ఉంది అది? Fifteen thousand sixteen thousand.
దాని మీద Twenty percent discount.
చాలా బాగుంది. Any sari ఏదైనా తీసుకోండి, మీకు చక్కగా వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇది ఫోర్టీన్
nagasree diaries చూస్తామని చెప్పండి, ఆ ట్వంటీ పర్సెంట్ ఇస్తారు.
Fourteen thousand.
Fourteen thousand చాలా తక్కువ ఉంది కదా.
నెక్స్ట్ అవును, ఇది చూస్తే thirteen thousand five hundred.
Thirteen.
Yeah
ఇంకో కలర్ ఉంటే బాగుండేదే, రాణి పింకులు నాకు చాలా ఉన్నాయి.
చూడండి,
ఇంకో కలర్ ఉంటే చూడకూడదు.
ఇట్లా పళ్ళు ఇస్తున్నారు దీనికి.
చాలా బాగుందండి. రెండు వేల ఆరు వందలు తగ్గుతుంది. థర్టీన్ అంటే ఆల్మోస్ట్ లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది మనకి.
అవును,
ఇది కూడా చాలా బాగుంది. బాగుంది. అన్నీ కూడా మనకి ఇలా సిల్క్ మార్క్ తోటి వస్తాయండి, ప్యూర్ సిల్క్ మార్క్.
ఇది ట్వంటీ నైన్ థౌసండ్ డబల్ ఇకత్లో ఉంది మీకు, ట్వంటీ నైన్ థౌసండ్కి వస్తుంది.
వా, అసలు ఎంత బాగుంది డిజైన్. అంటే మనం ర్యాక్లో చూసినవి కాకుండా మీకు డైరెక్ట్గా దగ్గరుండి చూపిస్తున్నాను.
Thirty two thousand five hundred ఇది.
ఇవి డబుల్ ఇక్కత్ వస్తాయి.
Yeah double ikat twenty percent discount దీని మీద కూడా ఉంది మీకు.
దీని మీద డిఫరెన్స్ తెలుస్తుందండి మనకి. Double weaving, sorry double ikat కాదు, డబల్ వీవింగ్కి సింగిల్ వీవింగ్కి మీకు తేడా తెలుస్తుంది,
యా ఇది కొంచెం మెటీరియల్ థిక్గా ఉంటుంది ఇది. యా అది థిన్గా ఉంటుంది.
థిక్ ఉంటుంది. అవును, ఇంకా స్టాండర్డ్ అనమాట. మీరు కట్టి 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 ఇంక తర్వాత మీ మనవరాలకు అలా ఇవ్వచ్చు చీర.
ఇది థర్టీ థౌసండ్ మీకు.
ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ చూస్తే ఒకటి ఇది
ఇలా చాలా కలెక్షన్ ఉందండి బెనారస్ గ్యాలరీలో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి, బా థర్టీ త్రీ థౌజండ్లో ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది.
థర్టీ త్రీ థౌసండ్ ఇది. యా బాగుంది.
ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు ర్యాక్లో కూడా చూస్తున్నారు కదా, ర్యాక్లో కూడా చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ తీయట్లేదు, లెంత్ మనకి ఎక్కువ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ మనం ఏంటంటే బాందని పట్టులో వెరైటీస్ని చూసేద్దాం. అవి ఇంకా బాగున్నాయి అసలు. చాలా మంచి ఫ్యాబ్రిక్లో ప్యూర్ పట్టులో వచ్చాయి, జార్జెట్లో వచ్చాయి, ఆ తర్వాత గజ్జి సిల్క్లో ఉన్నాయి.
అవును,
అన్నీ కూడా చాలా బాగున్నాయి. వాటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. nagasree diaries చూసామని చెప్పండి. ప్యూర్ రాజ్కోట్ పటోలా పట్టు శారీస్ చూసాం కదండి. ఇవంతా కూడా special collection with silk mark తోటి ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదా. మీకున్న పట్టు చీరలు అంటే ఒక ఐదో ఆరో పట్టు చీరలు మనం కొంటాం, కంచిపట్టు, గద్వాలు అలా ఒక్కొక్కటి అనుకుంటాం కదా, బెనారస్ పట్టు అట్లా. బెనారస్ గ్యాలరీలో మీరు ప్యూర్ జార్జెట్, హ్యాండ్లూమ్ జార్జెట్, అలాగే ఖతాన్ పట్టు ఎంత బాగుంటాయి లాస్ట్ వీడియోలో చూపించాం, ఒకదాన్ని మించి ఒకటి చాలా బాగున్నాయి. రేట్స్ కూడా కొంచెం మనకి హోల్సేల్లోనే వస్తాయి. ఇక ఈ రాజ్కోట్ పటోలా శారీస్ అయితే చాలా మంచి డిస్కౌంట్లో వస్తున్నాయండి, flat twenty percent. Next saris కూడా బాందిని, అవి కూడా చూసేద్దాం
ఇది చూస్తే మీకు కలంకారీ ప్రింట్ వచ్చి ఉంది. అండ్ ఇట్లా మొత్తం చూస్తే రాయి బాణిని వచ్చింది చూడండి. పళ్ళులో కూడా మొత్తం ఇట్లా వస్తారు. అండ్ చూస్తే మీకు ఇది బార్డర్.
కదా.
యా శారీ స్టార్టింగ్ బాందిని మొత్తం దగ్గర దగ్గర.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, మనకి బార్డర్లో బాందిని చేశారు.
ఇది సార్ పాలిషింగ్ చేయించాలి, అప్పుడు మీకు ఇట్లా స్ట్రేట్ అయిపోతుంది,
కదా, అసలు ఇంత చక్కగా ఎంత బాగా చేశారో చూడండి. ఇది ఒకసారి మనం పాలిషింగ్ చేయించుకుంటే మనకి చీర అందంగా ఇలా వస్తుంది.
అప్పుడు లుక్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది స్టార్టింగ్ ట్రెండింగ్ మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చింది.
ఓకే, ఎంతవరకు ఉన్నాయి ధరవి?
ఇందులో మళ్ళీ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది మీకు ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్లో ఉంది, దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
అచ్చా, ఫిఫ్టీన్ థౌజండ్ అండి. మన ప్యూర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చి పట్టులోకి వస్తుంది, ప్యూర్ వస్తుంది. దీని మీద మళ్ళీ మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇది చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉంది.
అచ్చా, ఇది కూడా బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పళ్ళు ఇదే కలర్ వస్తుంది, బార్డర్ కలర్. మీకు బ్లౌజ్ కూడా ఫుల్ బాందినితోటి వస్తుందండి. ఇది కూడా పట్టు చీరగా మీరు ఒక దానికి వెళ్ళొచ్చు.
యా, మెటీరియల్ చూడండి సాఫ్ట్గా ఉంది ఇది కూడా.
ఎంత బాగుందో చూడండి కదా, ఎంత బాగుందో.
యా, రోలింగ్ చేసినాక అప్పుడు లుక్ వస్తుంది మీకు రోలింగ్ చేస్తే.
చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి రోలింగ్ అయ్యాక.
ఇది ఇట్లా పళ్ళు ఇచ్చినారు మీకు అండ్ శారీ ఇది.
చాలా బాగా చేశారు.
నెక్స్ట్ చూస్తే ఇందులోనే మళ్ళీ మీకు వేరే కలర్ కాంబినేషన్.
ఎంత బాగుందో చూడండి.
ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ చూడండి కలర్ కాంబినేషన్ ఇట్లా ఉంది. ఇది ఇది కూడా కలంకారీ ప్రింట్ వచ్చినారు, కాంట్రాస్ట్ బార్డర్ బాటిల్ గ్రీన్తో వచ్చినారు.
అచ్చా, ఇవి మనకి ప్యూర్ వస్తాయండి, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో శారీ.
ఇది చూస్తే మీకు సిల్క్తో ఉంది.
మీకు కలంకారీ వద్దనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు కదా, చాలా బాగుంది.
యా, సిల్క్ అండ్ కంచి బార్డర్ స్టైల్లో ఉంది,
పైతానీ బార్డర్ ఇచ్చారు.
పైతానీ బార్డర్. యా, పళ్ళు చూడండి ఇట్లా రిచ్ పళ్ళు ఇచ్చినారు.
పైతానీ బార్డరు మళ్ళీ డబుల్ కలర్లో, అసలు కలర్ అయితే సూపర్ అండి, ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుంది. మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇది కూడా ఫిఫ్టీన్,
ఇది మీకు ఎయిటీన్ థౌసండ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది,
అచ్చా ఎయిటీన్ థౌజండ్ దాకా ఉంది, ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. నెక్స్ట్ చూస్తే ఇందులోనే మళ్ళీ చూడండి, ఇది వేరే కలర్ కాంబినేషన్.
బాందినీలో ప్యూర్ పట్లో కలెక్షన్ అయితే బెనారస్లో బాగుంటుందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు.
ఇది చూడండి
ఇది కూడా బాగుందిరా, పళ్ళు మంచిగా వ్యూ చేశారు.
చాలా బాగుంది, పళ్ళు రిచ్గా ఇచ్చినారు. అండ్ చూస్తే కంచి స్టైల్లో బార్డర్ వేసినారు మీకు. మిడిల్ పార్ట్ ఇట్లా బాగానే ఇచ్చినారు, ఇట్లా వస్తుంది స్టెప్.
ఎంత బాగుందో సారీ. ఇది ఎంత ఉంది?
ఇది సేమ్ ఎయిటీన్ థౌసండ్ మీద twenty Percent discount ఉంది.
eighteen thousand. ఇది వీవింగ్ చూస్తారు కదా, మీనాకారి వీవింగ్ స్టైల్లో ఎంత బాగా ఇచ్చారో.
నెక్స్ట్ చూడండి ఇది ఉంది, ఇది కూడా పైతానీ
నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి. అంటే మీరు డార్క్ అయినా వెళ్ళొచ్చు, లైట్కైనా వెళ్ళొచ్చు, మీ ఇష్టం. ఇది ఇంకా బాగుంది.
పేస్టల్ షేడ్ ఇచ్చినారు, ఇంగ్లీష్ కలర్ ఇది. ఇలా చూస్తే మీకు బాగానే ఉంది అండ్ జరీ వీవింగ్ కూడా ఉంది చూడండి. మిడిల్ పార్ట్ వస్తే ఇట్లా సిల్వర్ జరీతో వీవింగ్ ఇచ్చినారు.
అవును, మనకి బార్డర్ అంతా కూడా పైతానీ స్టైల్లో ఇచ్చారు.
అండ్ చూస్తే పళ్ళు ఇట్లా పైతానీ స్టైల్.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు నైన్ థౌసండ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
చాలా చాలా బాగుందండి శారీ.
నెక్స్ట్ చూస్తే ఇది చూడండి,
నెక్స్ట్ అయితే ఇంకా అసలు సూపర్.
ఇవన్నీ మెటీరియల్ ప్యూర్ మెటీరియల్ ఉన్నాయి అండ్ హ్యాండ్లూమ్ సారీస్ ఉన్నాయి ఇవి కూడా. నెక్స్ట్ చూస్తే చూడండి, ఇది చూస్తే మెటీరియల్ కొంచెం టస్సర్ మెటీరియల్ లాగా ఉంది.
అచ్చా, చాలా బాగుంది, తెలిసిపోతుంది కదా టస్సర్ మనకి టస్సర్ జార్జెట్ ప్యూర్ ఉంటుంది చూడండి, ఆ ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంది.
ఇది పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చినారు.
పళ్ళు చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
థర్టీన్ థౌసండ్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
చక్కగా ఉందండి, చాలా బాగుంది, చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళలో కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ చూస్తే గజ్జి సిల్క్ చూడండి,
సూపర్ శారీ కదా.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ శారీ కూడా బాగుంది చూడండి.
అసలు బాందని అంటే ఈ కలరే, ఆ తర్వాత మిగతా కలర్స్ వచ్చాయి.
యా, ప్రాపర్లీ
కానీ బాందని అంటే ఆల్మోస్ట్ ఇది రెడ్ అండ్ గ్రీన్ అలా వస్తాయి,
పర్పుల్ పింక్స్. ఇది చూడండి, ఇది పల్లు అండ్ this sari మొత్తం ఇది డ్యూయల్ షేడ్లో వేసినారు, రాణి పింక్ అండ్ పర్పుల్ షేడ్.
ఇలా వస్తుంది. గజ్జి సిల్క్ అంటారు కదా, అలాగా ఫ్యాబ్రిక్ వస్తుందేమో.
ఇది price eight thousand five hundred మీద twenty percent discount.
అచ్చా, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అసలు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
మెటీరియల్ ప్యూర్ గజ్జి సిల్క్ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది కట్టుకుంటే. నెక్స్ట్ చూస్తే చూడండి రాణి పింక్.
ఎయిట్ థౌజండ్ మీకు ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా తగ్గుతుందండి. సిక్స్ చేంజ్లోనే మీకు ఎంత మంచి శారీ వస్తుందో చూడండి.
ఇది చూస్తే మీకు దీనికి ఇట్లా కొంచెం ఇట్లా కంచి స్టైల్ ఇట్లా బార్డర్ ఇచ్చినారు.
సిక్స్ లోపే ఇంకా చాలా అసలు ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ కలర్.
అండ్ చూడండి పళ్ళు,
అసలు చీర మామూలుగా లేదండి. మనం మొడాల్ సిల్క్ కట్టాం కదా, ఆ టైప్ లాగా ఇది ప్యూర్ గజ్జి సిల్క్ వస్తుంది, మనకి ప్యూర్ వస్తుంది, హ్యాండ్ బాందని.
దాని మెటీరియల్ లాగా ఉంటుంది. నెక్స్ట్ చూస్తే pink and purple colour combination ఇది కూడా
ఇది కూడా బాగుంది. మనకి బాందని అనగానే ఎక్కువ గుర్తుకొచ్చే డిజైన్ ఇదేనండి.
ఇదే ఇదే యా అవును.
ఇది ఎక్కువ వస్తుంది మనకి, జరీ వీవింగ్ వచ్చి ఇలా డిజైన్ వస్తుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ చూస్తే మీకు నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా బాగుందండి, ప్యూర్ వస్తుంది. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. బ్లౌజ్ కూడా ఫుల్ బాందని. అన్న అందరూ బాందని. ఇప్పుడు మైసూర్ సిల్క్ ఇలా ఒక్కొక్క చీర ఎలా అయితే ఇష్టపడతారో బాందని కూడా ఖచ్చితంగా ఉంటుందండి.
ఇది చూస్తే ప్యూర్ ఖడ్డీ జార్జెట్ బాందిని మీనాకారి ఉంది.
అచ్చా, కడ్డీ జార్జెట్కి మళ్ళీ మనకి బాందని చేస్తారండి.
యా, ఖడ్డీ జార్జెట్ ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ మీద ట్వంటీ పర్సెంట్ discount.
ఎంత ఉంది? ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాకా ఉంది. ప్యూర్ వస్తుందండి. ఇంకా మీనాకారి వీవింగ్ బాందని ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కడ్డీ జార్జెట్.
నెక్స్ట్ చూస్తే మీకు డార్క్ రాణి పింక్ లేదు, రాణి పింక్.
ఇది
ఇది ఈ బాందిని రాయి బాందిని అంటారు, అంటే నార్మల్ బాందిని కాదు, దగ్గర దగ్గర చేస్తారు కదా, దీన్ని రాయి బాందిని అంటారు. మొత్తం నాట్స్ దగ్గర దగ్గర ఉంటాయి చూడండి, ఇక్కడ ఎంత స్పేస్ లేదు.
ఓహో అచ్చా, ఇదిగో కదా, చాలా దగ్గర దగ్గరగా చేశారండి.
దీన్ని రాయి బాందిని అంటారు. ఇవి ఎక్స్పెన్సివ్ ఉంటుంది బయట రీటైల్ అయితే సేలింగ్.
ఓ
ఇది కూడా మీకు price same twenty five thousand five hundred మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
చాలా చాలా బాగుందండి. అంటే ఐదు వేలు పైన తగ్గుతుంది మీకు, ట్వంటీ ఆ చేంజ్లో వస్తుంది, ప్యూర్ వస్తుంది.
చూడండి, ఇది చూస్తే మీకు ఇట్లా సిల్క్ ప్యాటర్న్ వేసినారు అండ్ కంచి బార్డర్,
ఇది మళ్ళీ మనకి పట్టు తీసుకున్నారు, ప్యూర్ పట్టు తీసుకుని దీనికి బాందని చేశారండి.
yeah maroon colour combination ఉంది.
ఎంత బాగా చేశారో చూడండి అసలు. బార్డర్ కంచి బార్డర్. ఎంత ఉందమ్మా?
Eighteen thousand price.
Eighteen thousand రేంజ్లో ఉంది ఇది.
నెక్స్ట్ చూస్తే ఇది కలంకారీ ప్యాటర్న్ చూడండి.
నెక్స్ట్ అసలు చాలా బాగున్నాయి శారీస్.
దీన్ని యా దీన్ని పెన్ కలంకారీ కూడా అంటారు. ఇట్లాంటి ప్రింట్స్ వస్తాయి కదా, మొత్తం మెటీరియల్ చూడండి మోడాల్ సిల్క్ లాగే ఉంది, same material.
అచ్చా, మెటీరియల్ చాలా modals pure Modal silk లాగా చాలా బాగుందండి.
yeah,
బార్డర్ అంతా మనకి బాందిని చేశారు, అజ్రక్ ప్రింట్.
దీన్ని అజరక్ ప్రింట్ అంటారు యాక్చువల్గా. యా, అజరక్ ప్రింట్ అంటారు. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉంది అజరక్ ప్రింట్స్.
ఓ పళ్ళు బాగా ఇచ్చారు.
ఇది పళ్ళు చూడండి,
ఎంత ఉందమ్మా?
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా చాలా బాగుంది. క్లాస్ శారీస్ అండి, భలే ఉన్నాయి చీరలన్నీ కూడా.
చూడండి నెక్స్ట్ చూస్తే ఇది
ఇది ఇంకా బాగుంది
పళ్ళులో అజ్రక్ ప్రింట్ ఇచ్చినారు, మిడిల్ పార్ట్ చూస్తే బాందిని.
కదా, ఎంత బాగుందంటే అసలు కలరు. ఇంకా తాళ్ళు ఇలా వస్తాయండి, నెమ్మదిగా లాగాలి, ఇట్లా వస్తాయి.
యా
కట్టేశారు ఇవన్నీ. ఎందుకు ఇట్లా వస్తుందంటే చిన్న చిన్న ముళ్ళు కింద పెట్టేసి కట్టేస్తారు.
యా ఇట్లా రోలింగ్ చేసినాక ఇట్లా స్ట్రైట్ అవుతుంది
ఇది ఇద్దరు ముగ్గురు కూర్చుంటే కానీ పని అవ్వదు. ఒక్కొక్క చీర వైట్ చీరని ఇలా పెట్టి దీనికి దారం కడతారు.
రెడ్ కలర్.
మళ్ళీ వెంటనే పక్కన తీసుకు ఎంత కష్టమో చూడండి. పెద్ద బాందిని అంటే అక్కడక్కడ కట్టేసేయచ్చు, ఇది ఎంత కష్టమో. ఇదే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేయగలరు.
యా ఇది ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అచ్చా, పళ్ళు వచ్చి అజ్రక్ వచ్చిందండి.
అవును, అజ్రక్ ప్రింట్. నెక్స్ట్ చూస్తే ఇది చూడండి రెడ్ కలర్లో ఉంది పైతానీ, మొత్తం పైతానీ మునియా బార్డర్.
ఇది కూడా బాగుంది కదా, పైతానీ ఇచ్చారు, ఎంత బాగుందో. పైతానీ పట్టు తీసుకున్నారండి, ప్యూర్ పైతానీ పట్టు తీసుకుని మధ్యలో బాందిని చేశారు. బార్డర్ చూసారు కదా, అలాగే పళ్ళు కూడా మనకి పైతానీ వస్తుంది.
Thirty thousand.
Thirty thousand దాకా ఉంది.
యా దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ప్యూర్ పైతానీ పట్టు తీసుకుని బాందిని చేశారు. ఇవి ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించేస్తే ఈ చీర అందమే మారిపోతుంది. ప్యూర్ పైతానీ దాంట్లో మరొక కలర్, ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగున్నాయి. మీకు చక్కగా ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు
ఇది కూడా సేమ్ థర్టీ థౌసండ్ మీద twenty percent discount.
Twenty percent discount.
Yeah Next చూడండి ఇది మీకు ఇట్లా ఇచ్చినారు.
మనం ఫస్ట్ ఇది మళ్ళీ ప్రింట్ మారింది,
యా కలంకారీ ప్రింట్. అండ్ చూస్తే మీకు ఇది పళ్ళు.
ఇది కూడా బాగుంది. ప్రింట్ ప్రింట్ బాగుంది. బార్డర్లో కూడా మనకి బాందిని చేస్తారు, మిడిల్లో ప్రింట్ వస్తుంది. పళ్ళులో బాందిని చూడండి ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది.
యా చాలా బాగుంది పళ్ళు.
బ్లౌజ్ కూడా బాందినితో వచ్చింది.
బ్లౌజ్ ఇట్లా ఇచ్చినారు. అన్నిటికీ మీకు ఇట్లా బాందిని బ్లౌజ్ వచ్చి ఉంటాయి మీకు.
ఎంత ఉందమ్మా ఇది?
చెప్తాను
ఇది ఎక్కడ చివరి ఉన్నట్టుంది. సరే నెక్స్ట్ శారీ చూద్దాం. ఒకవేళ మీరు పిక్ పెట్టుకోండి, ఇది కూడా కొంచెం కాస్ట్ ఉంటుంది, తక్కువ ఏం కాదు, బాగుంటుంది, ప్యూర్ వస్తుంది.
ఇది గజ్జి సిల్క్ మళ్ళీ.
బా గజ్జి సిల్క్లు కూడా చాలా బాగున్నాయండి. మీరు అలా పట్టులో వద్దనుకుంటే
ఇది చూడండి పళ్ళు కలర్ చాలా డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది పళ్ళు yeah yeah
కలర్ బాగుంది కదా, డిఫరెంట్ colour ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా చాలా బాగా వచ్చిందండి design.
sixteen thousand five hundred.
అచ్చా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తాయి.
నెక్స్ట్ చూస్తే మీకు ఇది ఇట్లా మరూన్ కలర్ కాంబినేషన్
ఇది కూడా బాగుంది. బార్డర్ పైతానీ బార్డర్ స్టైల్ ఇచ్చారండి పట్టుకి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే
నైన్ థౌసండ్. ఇది నైన్ థౌసండ్ ప్రైస్ వస్తుంది.
బ్లౌజ్ ఎంత బాగుందో చూడు అసలు కదా, బ్లౌజ్ కూడా ఫుల్ బాందిని కట్ ఇలా వస్తుంది, ప్యూర్ వస్తుందండి.
యా ఇవన్నీ మొత్తం బాంది కట్టింది చూడండి. కాదు ఇది బ్రోకెట్ ప్యాటర్న్ వేసినారు చూడండి ఇట్లా మీకు థ్రెడ్.
చాలా చాలా బాగుంది. పోలే తీయకలే, ఉంచేసాయి.
అవును ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుంది మీకు.
అచ్చా, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ వస్తుందండి. అంటే ఈ చీరలన్నీ తాళ్ళతో కట్టేస్తారు కదా, అందుకోసమని ఇలా ఉంటాయి.
నెక్స్ట్ చూస్తే ఇది ఇది
నెక్స్ట్ అసలు బాంధనీలో ఇలాంటి వెరైటీ ఎక్కడ చూడలేదండి, అంత బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ కదా.
ఇది పళ్ళు ఇచ్చినారు చూడండి. Yeah, fifteen thousand five hundred.
ఎంత ఉందమ్మా? అచ్చా. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తే ఇది మళ్ళీ గజ్జి సిల్క్లో ఇచ్చినారు చూడండి.
ఇది కూడా బాగుంది. కొంచెం కలర్ కాంబినేషన్ ఏంటంటే చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
అవును,
మల్టీ కలర్ లాగా రెండు మూడు రంగులు ఉన్నాయి ఇందులో. ఇది మీరు ఒక్కసారి రోలింగ్ చేయించేస్తే ఇంతకంటే అందంగా వచ్చేస్తుంది చీర.
పళ్ళు చూడండి, పళ్ళు కూడా అంతే డిఫరెంట్గా ఇచ్చినారు.
పళ్ళు కూడా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా బాగుంది. ప్రతి శారీ మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇది చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
grey colour and light peach colour combination,
ఇది కూడా మంచి పట్టు అండి, మంచి పట్టుకి బాగా ఇచ్చారు. చాలా బాగుంది. ఎంత ఉంది ఇది?
eighteen thousand five hundred.
చాలా బాగుంది. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుందండి, తొందరగా అయిపోతుంది.
Next చూస్తే ప్యూర్ జార్జెట్ బాగానే చూడండి,
మీరు వెంటనే స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. జార్జెట్లో కూడా మనకి బాందినితోటి వచ్చింది, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కట్టేసి ఉన్నాయి తాళ్ళు. ఇలా చూసుకోండి శారీ. మనం రోలింగ్కి ఇస్తే చీర మంచిగా వస్తుంది. Pure georgette ఫోర్టీన్ థౌజండ్ ఉంది.
fourteen thousand fourteen thousand ఇది.
దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మీకు four fourteen fourteen two thousand eight hundred వరకు మీకు ఈ శా శారీ మీద తగ్గుతుంది. ఇలా కలర్స్ వేసేసామా. బెనారస్ గ్యాలరీ మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉందండి. చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇటువంటి లైట్ కలర్ల నుంచి డార్క్ కలర్ల వరకు మనకి గజ్జీ సిల్క్లో ఉంది, జార్జెట్లో ఉంది, ప్యూర్ పట్టులో ఉంది, పైతానీ పట్టులో కూడా బాందిని చేస్తుంది. మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఎలా కావాలంటే అలా. లేదు మీరు వీడియో కాల్లో చూసుకుని బుక్ చేసుకుంటామంటే వీళ్ళు వీడియో కాల్ మీకు ఇస్తారు, చక్కగా కాల్లో కూడా చూసుకుని మీరు తీసుకోవచ్చు. ఇక మరి నాకైతే అసలు పటోలా పట్టు అంత బాగా నచ్చేసింది. అలాగే ఈ చీరలు అయితే దేనికి అదేనండి, స్పెషల్గా ఉన్నాయి. ఈ రెండు కలెక్షన్ కూడా స్పెషల్. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.